Rasavadham 369 channel చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. మొన్న కట్టిన ఇంగిలేకం ఇది. కొంతమంది ఇంగిలేకం అప్పుడు సరిగ్గా కనపడలేదు, ముక్కలోంచి తీసి మీరు హీటింగ్ వేయండి సార్ అన్నారు. ఇప్పుడు దీన్ని ముక్క ఇదే ముక్క, ఈ ముక్కను testing పెడతాను. ఈ పెద్ద ఇంగిలేకం ముక్కని ఇరగ్గొట్టి చిన్న ముక్క testing పెడతాను. ఇది పెద్ద ఇంగిలేకం ముక్క చూడండి, మొన్న మనము కట్టాం కదా కిందటి వీడియో చూడండి. అక్కడ దాంట్లో సగం సగం వాడాము, సగం ఉంది. ఈ కోరిక మేరకు మళ్ళా సగం మిక్స్ చేస్తా, సగం తీసి ఇందులోంచి ఈ పెద్ద ముక్కలో నుండే డౌట్స్ లేకుండా పెద్ద ముక్కలో నుండే తీసి, ఇది గట్టి ఇంగిలేకం ఇది తీసి ఇరగ్గొట్టి సగం ముక్క దీన్ని ఈ రోజున testing పెడతాను. అది పెద్ద ముక్కలోంచి ఇరగ్గొట్టాను. ఈ చిన్న పీస్ తీద్దాం ఇందులో నుండి. చూడండి, నేను ఏది చేసినా ప్రాక్టికల్లే మీకు పెడతాను, ప్రాక్టికల్గా ఏం పెట్టను. అయినా కూడా అనుమానాలు ఉంటున్నాయి. సో మీరు ఫార్ములా తీసుకుంటే మీకు అనుమానాలు లేకుండా పనులు అవుతాయి. ఈ ఎంత చూపించినా వీడియోలు చాలా కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, అది వాళ్ళ ఉద్దేశం. నేనైతే ఏదైనా ప్రాక్టికల్ ఒరిజినల్లో పెడతాను వీడియో, అంతేగాని నాకు డూప్లికేట్ పెట్టే అవసరం లేదు. నాకైతే ఇది ఇంగిలేకం గతంలో కట్టిన ఇంగిలేకం ఇది, మొన్న క్రితం వీడియో చూడండి. దీన్ని ఇప్పుడు ఈరోజు మళ్ళీ రాగిరేకు మీద పెట్టి టెస్ట్ చేస్తున్నాను. మొన్న చిన్న ముక్క పెట్టాను కాబట్టి చాలామందికి కొంచెం క్లియర్గా చూపించమని అడుగుతూ ఉన్నారు. అందుకని ఈరోజు ఆ ముక్కని డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద మళ్ళీ పెడుతున్నాను చూడండి. మామూలు ఇంగిలేకం జస్ట్ అలా కట్టర్ ఫ్లేమ్ తగిలేటప్పటికి బ్లూయిష్ ఫ్లేమ్ వచ్చి మంట వచ్చి మెల్లిగా పొగ వచ్చి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పొగ లేదు, ఏం లేదు, ఎర్రగా అయింది ముక్క. ఇది రెడ్ హీట్లో పెట్టాను, ఇంగిలేకం రెడ్గా కాలింది. చూడండి, మీరు గమనించండి, ఇది మంచి కట్టు ఇది. మీరే నేను కట్టు వరకు అయితే ఇస్తాను, ఇంతవరకు చేశాను. మిగతాది ఏమైనా ఉంటే మీరు ఏమైనా యూస్ చేసుకునే వాళ్ళు ఉంటే యూస్ చేసుకోవచ్చు. చూడండి, హీటింగ్ ఎర్రగా అయిందైనా కూడా అక్కడికి వెళ్ళా. కాకపోతే రాగి రేకు మీద చూపిస్తాను, చీకట్లో చూపిస్తున్నది ముక్క ఎర్రబట్టం అనేది బాగా కనబడుతుంది. Rasavadham ఛానల్లో నేను చూపించే అన్నీ కూడా ఒరిజినలే. చూడండి, అది వెండి టెంపరేచర్ హై హీటు, రాగి టెంపరేచర్ హై హీట్లో కొడతా ఉన్నాను. ఆ దెబ్బకి ఏ పాషాణం అయినా వెళ్ళిపోద్ది, ఏ పాషాణం ఉండదు. ఎంత కట్టు కట్టండి మీరు, సవేరం కోపు అన్నీ కూడా. నా కట్టలన్నీ చాలా గట్టి కట్టలు ఉంటాయి. దాన్ని చేసుకోవడం చేసుకోలేకపోవడం అనేది మీకు సంబంధించిన విషయమే. కట్టు అయితే 100% కట్టిస్తాను. ఇంత హీట్ ఎర్రగా నిప్పులా మారింది, అందుకే లైట్ ఆఫ్ చేసి మరీ చీకట్లో చూపిస్తున్నా మీకు. ఎర్రగా అది చూడండి, అట్లా మొక్క ఎర్రబడతా ఉంది. డైరెక్ట్ కట్టర్ ఫ్లేము ఇంత ఎర్రబడిన మొక్క అలాగ నిలబడుతుంది, ఎక్కడికి ఎగురదు. ఇది మంచి కట్టు, వజ్ర కట్టు. అయితే జారన ఉంటుంది. కొంతమంది జారన ఉంటుంది అన్నారు, జారన ఉంటుంది. అయితే మీరు తయారు చేయడంలో కూడా ఉంటుంది. జారన ఉండాలంటే ఒకవేళ ఏమైనా మీరు వేరే వస్తువులు వేసుకున్నా కూడా జారన ఉంటుంది, వేసుకోకపోయినా జారన ఉంటుంది. అయితే దాన్ని ఏం చేయాలనేది అదే అంటున్నా. దాన్ని ఇంగిలి కట్టు వరకు నేను క్లియర్గా చూపించా. దాన్ని ఎట్లా ఆడతారని చాలామంది అనేక రకాలు వాడతారు. ఎర్రగా అయింది చూడండి, ఇది ఇంగిలీకం ముక్క మీకు నిప్పులో నిప్పుగా మారిపోయింది. రాగి ఎర్రగా అయిపోయింది, దాని మీద ఇది ఎర్రగా అయిపోయింది. ఏడా కూడా ఏమీ అది ఆవిరవ్వలేదు, మంట లేదు, పొగ లేదు. అందులో రసం అట్లనే సైలెంట్గా ఉంది, గంధకం సైలెంట్గా ఉంది ఇంగిలీకంలోది. ఏడ ఏ పాషాణాలు ఏమీ ఎగరట్లా. ఇంత హై testing ఇంగిలీకం మీరు కొంతమంది చేసి ఉండొచ్చు, కానీ చాలా తక్కువ మందికి. ఎవరికైనా ఇంగిలీకం మీద పనులు కావాలనుకున్న వాళ్ళు దీన్ని కాంటాక్ట్ చేసి, నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దీని కాస్ట్ ఉంటుంది, పే చేసి మీరు తీసుకోవచ్చు. దాని తర్వాత మీకు నచ్చింది చేసుకోవచ్చు. నేనైతే కట్టు వరకు 100% ఇస్తాను. ఈ testing వచ్చిందంటే ఐరన్ టెంపరేచర్లో కూడా ఇది ఎగరదు, కాపర్ టెంపరేచర్లో కూడా ఎగరదు. కాకపోతే అది మిక్స్ అవుతుంది. మీరు మిక్స్ చేసుకోవటం తెలియాలి, మీకు కూడా Rasavadham తెలుసుంటేనే దాన్ని చేసుకోగలరు, తెలియని వాళ్ళు చేసుకోలేరు. సో ఈరోజు వీడియో అయితే నెంబర్ 1 వీడియో. ముక్క ముక్కలాగా ఉంది, ఏమాత్రం ప్రాబ్లం లేదు. పీస్ మేము చేత్తో కూడా పట్టుకు చూపిస్తున్నాను, టాంగ్స్తో పట్టుకున్నాను. ముక్క చూడండి, కొంత మాత్రం కరిగింది గట్టి హీట్కి ఇది, అది తప్ప మిగతా ముక్క ముక్క అంతా అటు ముక్కలు కూడా ఉంది, సౌండ్ అది గట్టిగానే ఉంది. సో నేను కూడా ఈ ఫార్ములాలు ఎంతవరకు కొంతకాలమే ఇద్దామనుకుంటున్నాను, ఆ తర్వాత ఫార్ములాలు అనేవి ఇవ్వటం జరగదు. కాబట్టి ఎవరైనా కావాలంటే ఫార్ములాలు కాంటాక్ట్ చేసి మనీ పే చేసి ఫార్ములాలు తీసుకోండి. మీకు మీరు సొంతంగా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే అనేక బాధలు పడతారు, డబ్బులు వేస్ట్, అలాగే ఇంగిలేకాలు వేస్ట్, మీరు శ్రమ వేస్ట్. డైరెక్ట్ రెడీమేడ్గా నా దగ్గర అవైలబిలిటీ ఉంది కాబట్టి ఫార్ములా తీసుకొని చేసుకొని మీరు ఏమైనా మీకు ముందుకు పోయే యోగాలు ఉంటే చేసుకోండి.